రాజులు కూడా చదువుకోవడానికి ఎక్కడికి పంపిస్తారు? గురువుల దగ్గరికి పంపిస్తారు. గురువు ఎక్కడ ఉంటాడు? అడవిలో ఉంటాడు. అవునా కదా? ఏ బాబా, లాస్ట్ తలకాయ ముగ్గురు మాట్లాడుతున్నాడు చూడు. ఏ బాబు, నువ్వే తల గీక్కుంటున్నావు, లాస్ట్ ఆ పక్క. ఇప్పుడు తలకాయ నువ్వే, నువ్వే. చెప్పేది కొద్దిగా కాన్సన్ట్రేషన్. నేను లాస్ట్ క్వశ్చన్ నిన్నే అడుగుతా, బీ కాన్సన్ట్రేట్. సరే, మామూలుగా ఇక్కడంటే మీకు అన్ని పనులు చేస్తారు. అడవిలో ఋషి దగ్గర ఉండేటప్పుడు అన్ని పనులన్నీ ఋషి భార్య చెప్పినట్టు చేయాలి. ఈ బాగా చదివే పిల్లల్ని ఏం చేసినారు? రాజుగారి కొడుకుని, "రే, నువ్వు చెత్త ఊడ్చురా" అని. "ఏ, నేను రాజు కొడుకుని, నేనెందుకు చెత్త ఊడ్చేది, నేను ఊడ్చను" అని. సరే, ఓకే, కట్టెలు తీసుకురా అని చెప్పినారు. నేను రాజు కొడుకుని, నేను తీసుకురాను అని చెప్పినారు. Okay, right. సరే, బియ్యం కావాలంటే పల్లెలకి వెళ్ళి భిక్షాటన చేసి ఆ బియ్యం తీసుకుని చేస్తే అప్పుడు ఋషి భార్య వండుతుంది. వండిన తర్వాత తింటారు. తినిన తర్వాత ఋషి అప్పుడు కాలక్షేపంగా చదువు చెప్తారు. అప్పుడు చదువు తినాలి. అది పూర్వకాలంలో ఉన్నటువంటి చదువు. సరే, భిక్షాటన అంటే నేను రాజు కొడుకుని, నేనేందుకు పోయి పల్లెలో పోయి అడుక్కునేది, నేను పోను అని. సరే, ఓకే. ఇవన్నీ అది గురువు భార్య ఆయన గురువు చెప్తుంది. సరే, వదిలేసేయ్, వదిలేసేయ్, వదిలేసేయ్ అని చెప్పుకుంటూ వచ్చాడు. సరే, గురువు భార్య అన్నం వండింది. అందరికీ కింద కూర్చున్నారు, ఆకులేసి వడ్డించినారు. వడ్డించి ఆయనతో పాటు అందరి విస్తరాకుల పక్కన అంతా పేడ ముద్ద కూడా పెట్టినారు. పేడ ముద్ద పెడితే ఏం చేయాలా? ఎందుకు పేడ ముద్ద పెట్టినారు? ఏ బాబు, ఆ చేయి పైకి ఎత్తున్నట్టుగా అడుగుతున్నది. పిల్లలందరూ కూర్చున్నారు. రాజుగారి కొడుకు పక్కన కూడా, భోజనం పక్కన ఒక పేడ ముద్ద పెట్టింది గురువు భార్య. పేడ ముద్ద దేనికి పెట్టింది? బాగా గట్టిగా చెప్పాలా? బాహుబలిలో ఏం రా నిప్పురా పెట్టిందంటే గొప్ప గొప్ప అంటారు చూడు, అట్లా.